బ్రేకింగ్ చూస్తున్నాం. గుంటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో బూజు పట్టిన స్నాక్స్ ఆందోళన కలిగించాయి. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో బూజు పట్టిన జీడిపప్పు పెట్టడంపై సభ్యులు నిరసనకు దిగారు. నాసిరకం స్నాక్స్ పెట్టారంటూ మేయర్, కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు సభ్యులు. కార్పొరేటర్ బాలాజీ విషయాన్ని తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. విచారించి తక్షణమే చర్యలు తీసుకుంటామన్నారు మున్సిపల్ కమిషనర్. గుంటూరు కౌన్సిల్ సమావేశంలో స్నాక్స్ బూజుపై విచారణకు ఆదేశించారు. తక్షణం సప్లై చేసిన స్వీట్ షాప్ను తనిఖీ చేసి నివేదిక సమర్పించాలన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా గుంటూరు ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, చూస్తున్నాం ప్రజాప్రతినిధులకు సప్లై చేసిన స్నాక్స్లో నాసిరకం స్నాక్స్ సప్లై చేసినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా డీటెయిల్స్ ఏంటి?
వంశీ, గుంటూరు మున్సిపల్ సమావేశంలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. ఇందులో భాగంగా మనం చూసుకుంటే కూడా ఈరోజు గుంటూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ సమావేశం మందిరంలో సమావేశం జరుగుతుంది. ఇందులో భాగంగా కూడా ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లకి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా కూడా వాళ్ళకి స్నాక్స్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ స్నాక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఓపెన్ చేసి చూడగానే ఇందులో జీడిపప్పు కానీ స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా బూజు పట్టు ఉన్నాయి. వెంటనే ఎవరైతే ఉన్నారో టీడీపీ చెందినటువంటి బాలాజీ కార్పొరేటర్ ఈ స్నాక్స్ ని ఒకసారి చూడాలంటూ కూడా మేయర్ కానీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే విచారించినటువంటి ఎవరైతే ఉన్నారో కమిషనర్, మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడ స్వీట్ షాప్ లో ఇచ్చారో అక్కడ తక్షణమే తనిఖీ చేయాలి, ఆ సప్లై చేసినటువంటి స్వీట్ షాప్ ని తనిఖీ చేసి సాయంత్రం కల్లా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఎంహెచ్ఓకి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా కూడా బాలాజీ కార్పొరేటర్ ఈ స్నాక్స్ ప్రస్తావన చేసిన తర్వాత మిగతా కార్పొరేటర్లు కూడా ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. ఏదైతే ఉన్నాయో ప్రస్తుతము ఆ జీడిపప్పు కానీ అంతేకాకుండా హాట్ కానీ స్వీట్ కానీ ఇవన్నీ కూడా కార్పొరేటర్లు అందరికి కూడా ప్యాక్ చేసి వాళ్ళ వాళ్ళ సీట్ల కాడికి స్నాక్స్ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఓపెన్ చేయగానే బూజు పట్టడం కానీ స్మెల్ రావడం కానీ ఇవన్నీ చూసి ఒకసారి కూడా కార్పొరేటర్లు కంగుతిన్నారు, అవాక్కయ్యారు. ఇదేంటి స్నాక్స్ లాగా లేవు, ఇదంతా కూడా పాసిపోయి బూజు పట్టి ఉన్నాయని చెప్పేసి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. దీనిపైన వెంటనే కార్పొరేటర్లు అందరూ కూడా సీరియస్ అవడం కూడా కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడం కూడా తర్వాత కమిషనర్ కూడా దీన్ని జోక్యం చేసుకోవడం జరిగింది. వంశీ,
నరసింహారావు, ప్రజాప్రతినిధులకే ఇటువంటి స్నాక్స్ ను సప్లై చేస్తే ప్రజలకు సంబంధించి సప్లై చేసే విషయాల్లో ఎలాంటి నాణ్యతను పాటిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. దీనిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏమైనా దాడులు నిర్వహించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఎక్కడైతే ఉందో ప్రస్తుతం గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో స్వీట్ షాప్స్ కానీ కొన్ని తినుబండారాల షాపులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ఇప్పటికే ఫుడ్ సేఫ్టీ అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కౌన్సిల్ సమావేశం జరుగుతున్నటువంటి ప్రజాప్రతినిధులకే ఈరోజు ఇలాంటి స్నాక్స్ కానీ ఈ స్వీట్స్ కానీ ఇవి రావడంతో నగరంలో చర్చనీయాంశం కూడా మారినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఏవైతే ఉన్నాయో ఈ రోజు ఈ సప్లై చేసినటువంటి స్వీట్ షాప్ కి అధికారులు తనిఖీలు చేసే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటు నగరంలోనే అన్ని షాపులకు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు వీటిపైన దాడులు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Vamsi.
Right, thank you Narasimharao.